Hello everyone, welcome to Gramee Naturals. మన గ్రామీ న్యాచురల్స్లో పప్పులన్నీ కంప్లీట్ UNPOLISHED VARIETY ఉంటాయి మనకి. సో అందువల్ల చాలా టేస్ట్ అండ్ హెల్దీగా కూడా మనం వాటిని యూస్ చేసుకోవచ్చు. సో మనకి మినపగుళ్ళు చాలా స్పెషల్ ఇక్కడ. ఒక కప్పు మినపగుళ్ళకి మనకి 10 నుంచి 12 కప్పుల పిండి ఒదుగొస్తుంది. ఆ మినపగుళ్ళు మన దగ్గర 130 రూపీస్కి కేజీ ఇస్తున్నాము. ఇదే క్వాలిటీ మనము బయట తీసుకుంటే 180 to 220 rupees KG ఉంటుంది. ఎందుకు మనము అంత తక్కువకి ఇవ్వగలుగుతున్నామంటే చాలా హ్యూజ్ క్వాంటిటీలో మనం మినుముల్ని మిల్లింగ్ చేపిస్తాము, అందుకోసమే ఆ రేట్కి వస్తుంది. సో అలాగే మనం పల్లీలు కూడా నాటు వెరైటీ ఉంటాయి, అవి 140 రూపీస్కి కేజీ ఉంటాయి. అలాగే మనం కందిపప్పు చూసినట్టయితే ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మనకి 150 రూపీస్కి కేజీ వస్తుంది, UNPOLISHED VARIETY. ఇవే కాకుండా మన దగ్గర చాలా స్పెషల్ అయిన చెక్కగానుగ నూనెలు, అలాగే రోకలతో దంచిన కారాలు, పసుపు, మసాలా పౌడర్స్, ఇంకా రాయితో విసిరిన పిండ్లు, ఇవన్నీ కూడా మనకు అవైలబుల్లో ఉంటాయి. యూనిట్లోనే కాకుండా మనకి స్టోర్స్ ఉన్నాయి హైదరాబాద్లో. మీకు స్టోర్స్ దగ్గర ఉంటే పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకి హైదరాబాద్లో ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంది. లేదు అవుట్ సైడ్ హైదరాబాద్ అనుకుంటే మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీరు ఏ ప్లేస్ నుంచి అయినా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ కనుక్కోండి. Thank you so much.